ఫోన్ పక్కన పెట్టుకుంటే ఏమవుతుంది? ఫోన్ తల ప్రక్కన పెట్టుకొని నిద్రిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొబైల్ రిలీజ్ చేసే ఫ్రీక్వెన్సీ రేడియేషన్ క్యాన్సర్కి దారితీస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతుంది. చిన్నపిల్లల్లో మెదడు వ్యాధులు రావచ్చు. ఫోన్ పక్కనే ఉన్నప్పుడు ప్రేలితే పెద్ద ప్రమాదం జరగవచ్చు. ఫోన్ ద్వారా వచ్చే నీలికాంతితో కంటి చూపు తగ్గవచ్చునట. గుండె దగ్గర జేబులో పెట్టుకోవడం మంచిది కాదంటున్నారు. మగవారు ప్యాంటు జేబులో ఫోన్ పెట్టుకోవడం ద్వారా పిల్లలు పుట్టడం సమస్యగా మారవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. గేమ్స్ ఆడేవారికి బ్రొటనవేలు బలహీనమై మెదడు నరాలను నిర్వీర్యం చేస్తాయి. Thank you. Take care.